సీక్రెట్గా షెడు తిరుగులు తిరుగుతున్నాడు అన్న సంగతి కనిపెడతానో, కండ్లారా చూస్తానో, పోని ఎవరన్నా అమ్మలక్కలు చెప్పేసి ఆడీలు పట్టుకోనో ఇడాకులు ఇచ్చే ఆడోళ్ళు ఉంటారు లోకం మీద. కానీ ChatGPT technology చెప్పిందని మొగనికి డైవర్స్ ఇచ్చేందుకు తయారైందట గ్రీస్ దేశంలో ఒక మహిళామణి. ఇంటుంటే ఇచ్చంత్రం అనిపిస్తున్నదిలే. ఇంతకు అసలు ముచ్చటేందో తెలుసుకోవాలంటే ఈ ముచ్చట పురాగా చూసిరా పోర్రి. టెక్నాలజీ పుణ్యమా అని కొంత, కరోనా పుణ్యమా అని ఇంకొంత. ఎక్కడనో వేరే వేరే దేశాలు వేరే వేరే రాష్ట్రాలలో ఉండేటోళ్లకు లగ్గాలు జరిగినాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరి అదే టెక్నాలజీని నమ్మి ఇడాకులు ఎందుకు ఇయ్యద్దు అనుకుందో ఏం పాడో గాని మొగని క్యారెక్టర్ మంచిదా కాదా అనే సంగతి ఎవరో చెప్తేనో కండ్లార చూస్తేనో కాదు, మొగడెంగిలి చేసి పెట్టిన షాయ కప్పును ఫోటో తీసి దాన్ని చాట్ జీపీటీ టెక్నాలజీకి చూపించి దీన్ని బట్టి నా మొగడు ఇంకొక ఆమెతో తిరుగుతుండా లేదా చెప్పు చాట్ జీపీటీ అని అడిగిందట. చిత్రం ఏంటంటే ఆ చాట్ జీపీటీ కూడా షాయ కప్పును పరిశీలించి రీసెర్చ్లు అనలైజేషన్లు చేసి, అవు నువ్వు అనుమానపడ్డట్టే నీ మొగనికి ఇంకొక ఆమెతోటి సంబంధం ఉంది, నీ మొగడు మంచోడు కాదు, చెడు తిరుగులు తిరుగుతున్నాడు అని స్టేట్మెంట్ ఇచ్చిందట. కథం అది నిజమే అని నమ్మి కోర్టులో డైవర్స్ కావాలని కేసేసిందట ఆ మహాసాత్వి. ఇంటుంటే ఇచ్చంత్రం అనిపిస్తుంది గాని ఇది నిజంగా గ్రీస్ దేశంలో జరిగిన ముచ్చటే. బయటికి పోయి ఇంటికొచ్చిన మొగని మీద ఆడోళ్ళ ఎంటికలో సెంటు వాసనో బొట్టో ఏదైనా రంగో కాటుకోసం అంటింది, అజ్జూసి అనుమానపడి అడిగిందంటే ఏమో అనుకోవచ్చు గాని మరి ఆ ఎంగిల్ చేసిన షాయ కప్పు చూస్తే ఆమెకేం అనుమానం కొట్టిందో, ఆ షాయ కప్పును చూసి చాట్ జీపీటీ ఏం అనాలిసిస్ చేసి కాలబడ్డదో గాని రేపు రేపు ఇంకా ఏమేం చూసి మొగళ్లకు పెండ్లాలకు వేరేటోళ్ళతోటి సంబంధాలు అంటగడతారో ఈ గ్రోకు చాట్ జీపీటీ ఏఐ టెక్నాలజీ సల్లగుండా అని ఈ ముచ్చట ఎరకైన నెటిజన్లంతా నవ్వుకుంటున్నారట. కానీ ఈ జమానాల టెక్నాలజీకి అంతు పొంతు ఏముంటలేదు పోర్రి.